Deputy CM గారు,
అదే అధ్యక్ష, నేను కంక్లూడ్ చేయలేదు, నేను ముగిస్తా ఉన్నాను. నేను ముగించిన తర్వాత మాట్లాడుతున్నాను అధ్యక్ష. నన్ను ముగించు అధ్యక్ష. నేను కంక్లూడ్ చేయలేదు, కంక్లూడ్ చేసిన తర్వాత
నువ్వు డిప్యూటీ సీఎం గారు మాట్లాడండి,
నేను ముగించలేదు అధ్యక్ష. నేను కంక్లూడ్ చేయలేదు, నేను కంక్లూడ్ చేయలేదు, కంక్లూడ్ చేసిన తర్వాత నేను కంక్లూడ్ చేయలేదు, దయచేసి. కాదు అధ్యక్ష, వీళ్ళు ఎందుకు ఆవేశపడుతున్నారు నాకు అర్థం కాలేదు. మీరు అడిగిందే వారు ఓకే అన్నారు అధ్యక్ష. హరీష్ రావు గారు అధ్యక్ష, నా తెలుసు వారు ఎందుకు ఆవేశపడుతున్నారు నాకు అర్థం కాలేదు.
మీరు మాట్లాడండి.
వారు అడిగిందే వీరు ఒప్పుకున్నారు, వారు అడిగిందే వీరు ఒప్పుకున్నారు. వీరేం కొత్త చేయని చెప్పలేదు. వారు ఏమన్నారంటే, నేను సభానాయకుడిగా నేను వస్తాను, ప్రతిపక్ష నాయకుడిగా వారు కూడా రండి, ఈ రాష్ట్ర ప్రజల వరకు కూర్చుందాం అన్నారు.
అరే కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ఇస్తా కూర్చోండి.
తీసుకొని వస్తాంటే తీసుకొని రండి, అంతే తప్ప మిమ్మల్ని ఏమి ఇక్కడే మిమ్మల్ని ఏం దూషించలేదు, తప్పు పట్టలేదండి. అరే మీరు చెప్పిన దానికే రెస్పాండ్ అయ్యారు, మీరు చెప్పిన దానికి వారు రెస్పాండ్ అయ్యారు.
హరీష్ రావు గారు నేను ఇస్తా కూర్చోండి, భట్టి గారు మాట్లాడినాక ఇస్తా కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి అధ్యక్ష. అధ్యక్ష
వారు మాట్లాడినాక ఇస్తా నేను మీకు అంట
అధ్యక్ష ఒకసారి సభని వారిని కూర్చోవాలండి అధ్యక్ష. నేను తప్పనిసరిగా చెప్తున్నాను
ఇస్తాను, కూర్చోండి, ఇస్తాను కూర్చోండి, ఇస్తాను కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష. అధ్యక్ష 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 నన్ను కంక్లూడ్ చేయనండి అధ్యక్ష, దయచేసి వారిని కూర్చోవాలండి అధ్యక్ష. కావాలంటే తర్వాత ఇద్దరు కానీ ఇందులో ప్రశ్నలు లేవు అధ్యక్ష, రమ్మని ఆహ్వానించాం అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇక్కడే ప్రశ్నలు అడగలేదు అధ్యక్ష. మేము ఎవరిని, ముఖ్యమంత్రి గారు ఏం ప్రశ్నలు అడగలేదు. దయచేసి వారిని కూర్చోండి అధ్యక్ష. ఈ అంశాన్ని సీరియస్గా రిజల్యూషన్ పాస్ చేయడానికి వీళ్ళకి ఎవరికి ఇష్టం లేనట్టుంది అధ్యక్ష.
నేను మీకు అవకాశం ఇస్తా కూర్చోండి అని చెప్తున్నా. వారు మాట్లాడంగానే మీకు అవకాశం ఇస్తా అంటున్నాను.
అందుకే పదే పదే ఇట్లా అడ్డుపడుతూ ఉన్నారు
వారు మాట్లాడంగానే మీకు, వారు కన్క్లూడ్ చేయంగానే మీకు అవకాశం ఇస్తా అంటున్నాను నేను. కానీ ఇది మాత్రం ప్రాక్టీస్ మంచిది కాదు. ఇది ఈ ప్రాక్టీస్ ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాక్టీస్ అయితే మంచిది కాదు. చూడండి, సీనియర్ శాసనసభ్యులు అందరూ ఉన్న నిలబడ్డోళ్ళంతా సీనియర్ శాసనసభ్యులు.
అధ్యక్ష.
అధ్యక్ష వారిని కూర్చోండి అధ్యక్ష, నేను చెప్పు అధ్యక్ష దయచేసి కూర్చోండి.
మాట్లాడండి.
అంటే ఏంటి మీకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? రిజల్యూషన్ పాస్ చేయటం ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? రిజల్యూషన్ పాస్ చేయొద్దా? చేయాలి కదా. మీరు కూర్చోండి, మరి మేము చెప్పిన తర్వాత మరి దయచేసి కూర్చోండి, కూర్చోండి, మరి కూర్చోండి దయచేసి. అరే కూర్చోండి sir, let me request please, please
Harish Rao గారు, Prashanth Reddy గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, చైర్కు రెస్పెక్ట్ చేయండి.
మీకు సార్ సమస్త అధ్యక్ష
కూర్చోండి, కూర్చోండి. సీనియర్ శాసనసభ్యులు రైల్వే మినిస్టర్ దాకా ఇద్దరు చేసిండ్రు, హరీష్ రావు గారు చేసిండ్రు, మీరు చేసిండ్రు.
అధ్యక్ష సమస్త తెలంగాణ ప్రజానీకం అంతా కూడా సభలో ఏం జరుగుతుంది, మనం తీర్మానం చేస్తామా లేదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం కట్టుబడి ఉంటామా లేదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం పోరాటం చేస్తామా లేదా అని రాష్ట్రం అంతా చూస్తూ ఉంది అధ్యక్ష.
కూర్చోండి, మీరు కూర్చోండి.
దయచేసి వారిని కూర్చోని చెప్పండి. తీర్మానం గురించి నేను మాట్లాడిన తర్వాత వారు ఏదైనా ఉంటే వారికి
మాట్లాడిన తర్వాత ఇస్తా అంటున్నాను నేను, ఇస్తా అంటున్నా కదా. వారు మాట్లాడిన తర్వాత ఇస్తా అంటున్నా నేను. ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు.
అధ్యక్ష
కొత్త వారికి ఏం నేర్పిస్తున్నట్టు?
ఏమండి మీకు ఎవరికి తెలంగాణ ప్రయోజనాల కోసం ఏంటి మీ బాధ ఏంటి?
కొత్త శాసనసభ్యులకు ఏం నేర్పిస్తున్నారు?
భారతీయ జనతా పార్టీకి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఒక రిజల్యూషన్ పాస్ చేసి పోవటానికి ఎందుకు అంత బాధపడతా ఉన్నారు మీరు? ఏంటి మీ ఇబ్బంది? రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా లేకపోతే మీకు భారతీయ జనతా పార్టీకి ఉన్న బంధం ముఖ్యమా మీకు? కూర్చోండి దయచేసి. అధ్యక్ష, అధ్యక్ష దేనికి లేదు అధ్యక్ష,
వారు మాట్లాడినాక మీకు అవకాశం ఇస్తా నేను.
అల్లరితోనే అర్థం అవుతా ఉంది వీళ్ళకి రిజర్వేషన్ పాస్ చేయటం ఇష్టం లేదు, తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడటం ఇష్టం లేదు, వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నాయి.
వారు మాట్లాడినాక ఇస్తా, వారు కన్క్లూడ్ చేసినాక ఇచ్చేస్తా.
అధ్యక్ష, ఇది ఈ రకమైనటువంటి సభను అడ్డుకునే కార్యక్రమం కానీ, తెలంగాణ ప్రయోజనాల కోసం పాస్ చేసే రిజల్యూషన్ అడ్డుకునే కార్యక్రమం కానీ, తెలంగాణ ప్రయోజనాలే మాకు అవసరం లేదు, మా ప్రయోజనాలే మాకు ముఖ్యమనే విధానం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి టీఆర్ఎస్ నాయకుల్ని, ఫ్లోర్ లీడర్ని, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. I making a special request అధ్యక్ష, మీ ద్వారా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి కూర్చోండి. Please please resume your seat.
వారు Conclude చేసినాక నేను మీకు అవకాశం ఇస్తా హరీష్ రావు గారికి.
Resolution గురించి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేసేది ఉంది, దయచేసి కూర్చోండి, తర్వాత మాట్లాడుతున్నా. ఈ బిజినెస్ ముఖ్యం కదా.
ప్లీజ్ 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 కూర్చుంటే కదా సభ ఇంత ఆర్డర్లో లేకుండా మనం సభ వ్యవహారాలు నడపలేము.
సస్పెండ్.
సార్ సార్ వారు చెప్పండి అధ్యక్ష, I'm making a request, please ask them to resume their seat please ప్లీజ్ అధ్యక్ష.
నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, డిప్యూటీ సీఎం గారు
ఒకవేళ వాళ్ళకి రిజల్యూషన్ పాస్ చేయటం ఇష్టం లేకపోతే then will think about it అధ్యక్ష.
conclude చేయగానే ఇస్తాను. కూర్చో
అధ్యక్ష, వాళ్ళకి రిజల్యూషన్ పాస్ చేయటం ఇష్టం లేకపోతే మనం ఏదో నిర్ణయం తీసుకుందాం అధ్యక్ష. అధ్యక్ష
సార్, డిప్యూటీ సీఎం గారు ఒక్క నిమిషం ఇస్తా. కానీ మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో హాల్లో అది మంచి పద్ధతి కాదు. మీరు ఒక్కొక్కరు మీరు 5-5 సార్లు ఎమ్మెల్యే గెలిచినారు, సీనియర్ శాసనసభ్యులు, మంత్రులు. మీ కొత్త వారికి ఏం నేర్పిస్తున్నట్టు, కొత్త శాసనసభ్యులకు ఏం నేర్పిస్తున్నట్టు? కౌశిక్ రెడ్డిని మీరు ముంగల పెట్టి అర్పిస్తున్నారు పాపం. ఆయన హార్ట్ అటాక్ it attack వచ్చి ఏమన్నా అయిపోతే ఏమవుతాడు ఆయన? దయచేసి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. డిప్యూటీ సీఎం గారు.
అధ్యక్ష అధ్యక్ష, ఈ రిజల్యూషన్ సంబంధించి సభ అందరి తరఫున కూడా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రజల విశాల ప్రయోజనాల దృష్ట్యా వారిని రిజల్యూషన్ కోసం వారిని ప్రవేశపెట్టమని, దానికి వారందరి సహకారం కావాలని విజ్ఞప్తి చేస్తూ నేను వారికి ఇంకో మాట కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీకు కూడా రిజల్యూషన్కి మద్దతు తెలియజెప్పాలనే ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏం తప్పు మాట్లాడలేదు అధ్యక్ష. వారు ఏమన్నారు, మీరు చెప్పిన దాన్ని మీరు అక్కడ ఢిల్లీ పోయి దీక్షలో కూర్చోవాల్సిందే మంత్రులు అంటే, ఎస్ మీరు చెప్పిన దాన్ని నేను స్వీకరిస్తా ఉన్నాను, నేను రెడీగా ఉన్నాను, నేను కూర్చుంటాను, నాతో పాటు లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా తీసుకొని రండి, మనం అందరం కూర్చొని రాష్ట్ర ప్రయోజనాలు కూడా కూర్చుందాం అన్నారు. దీంట్లో తప్పేముంది అధ్యక్ష? దీంట్లో ఏం తప్పు లేదు. వారు ఎందుకు అఫెండ్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి మీరు రిజల్యూషన్ దీన్ని సక్రమంగా జరగనివ్వండి. దయచేసి అది అయిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడండి. దేని సమాధానం రమ్మని చెప్పారు, మీరు అడిగిన దానికి వారు రమ్మన్నారు, మీరు ఓకే అంటే తీసుకొని రండి, అయిపోయింది, మీరు డేట్ వారు ఫిక్స్ చేస్తారు. అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
మీరు మంత్రులందరూ ఢిల్లీ పోయి కూర్చొని దీక్ష చేసి సచ్చుడో చచ్చుడో మీరు తెలుసుకుని ఆడే సత్యాంత వరకు, సచ్చుడో చచ్చుడో కాదు సత్యాంత వరకు కూర్చోండి అని స్వీపింగ్ రిమార్క్ చేశారు ఆయన. వారే అటువంటి తప్పుడు మాటలు మాట్లాడలేదు. మీరు చెప్పిన దానికి మనం దీక్షలో కూర్చుంటాం, మాతో పాటు మీరు కూడా రండి అని అన్నారు. ఇందులో తప్పేం లేదు అధ్యక్ష. దయచేసి మీరు అందరూ ఈ తీర్మానానికి ఏకగ్రీవంగా ఒప్పుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
చెప్పండి.